Welcome to Rajaneethi. Jaganmohan రెడ్డికి ఊహ తెలిసినప్పటి నుంచి పులివెందుల నియోజకవర్గం వైఎస్ కుటుంబానికి అడ్డా. అలా అడ్డాగా మార్చడంలో వైఎస్ రాజారెడ్డి, జగన్మోహన్ రెడ్డి తాత వైఎస్ రాజారెడ్డి పాత్ర ఎంతో ఉంది. ప్రత్యర్థుల పని పట్టడం, ఎదురు తిరిగిన వాళ్ళని అడ్రస్ లేకుండా చేయటం, సహజ వనరులను గుప్పెటపట్టి ఆర్థికంగా బలోపేతం కావడంతో పులివెందుల్లో ఈ కుటుంబానికి ఎదురు లేకుండా పోయింది. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా పులివెందుల్లో పెత్తనం మాత్రం వీళ్ళదే. ఎన్టీఆర్ గాలిలో సైతం వైఎస్ రాజశేఖర రెడ్డి పులివెందుల నుంచి గెలిచారు. ఒక 1995 స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రమే ఈ పులివెందుల నియోజకవర్గంలో మెజారిటీ మండలాలు తెలుగుదేశం కైవసం చేసుకుంది. అప్పుడు తులసిరెడ్డి గారు జడ్పీ చైర్మన్ అయ్యారు. ఆయన అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండేవారు. ఆ తర్వాత తెలుగుదేశం ఆ నియోజకవర్గాన్ని మర్చిపోయిందనే చెప్పాలి. బీటెక్ రవి రంగప్రవేశం చేసేంత వరకు పెద్దగా కదలిక కూడా లేదు. అతను రంగప్రవేశం చేసిన తర్వాత కొంత కదలిక వచ్చింది. స్థానిక సంస్థల కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన వైఎస్ వివేకానంద రెడ్డి మీద గెలుపొందారు. అయినా కూడా పులివెందుల్లో వైఎస్ కుటుంబం పట్టు సడలలేదు. 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ 75,000 మెజారిటీ వస్తే 2019 ఎన్నికల్లో 90,000 మెజారిటీ వచ్చింది. పెరిగింది మెజారిటీ 15,000. మొన్న 2024 ఎన్నికల్లో 61,000 మెజారిటీ వచ్చింది. అంటే దాదాపు 30,000 మెజారిటీ తగ్గిపోయింది. ఆ ఎన్నికల్లో పోటీ చేసిన ప్రత్యర్థిగా పోటీ చేసిన బీటెక్ రవికి 54,000 ఓట్లు వచ్చినాయి. అంటే రాష్ట్రం అంతా కూడా కూటమి గాలిలో కొట్టుకుపోయినా ఇక్కడ 60,000 మెజారిటీ తెచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూడా ఈ ఉప ఎన్నిక ఈజీగా నెగ్గుదాం అనుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వైఎస్ కుటుంబ వ్యతిరేకులు, ప్రత్యర్థులంతా కూడా వచ్చి స్వేచ్ఛగా ఓటు వేసుకునే అవకాశం కల్పించింది. రక్తం చెందకుండా, బాంబులు పేలకుండా ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. అక్కడక్కడ ఒక 2-3 చెదురుమదురు ఘటనలు మినహా మిగతా చోట్ల అంతా కూడా ప్రశాంతంగా ప్రజలంతా వెళ్ళి ఓట్లు వేసుకున్నారు. 75% పైగా పోలింగ్ నమోదైంది. 30 ఏళ్ల తర్వాత ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పులివెందుల ప్రజలు స్వేచ్ఛగా ఓటింగ్లో పాల్గొనడంతోనే సగం విజయం ఖరారైపోయింది. జగన్ అహంకారం కుప్పకూలిపోయింది. అందుకే ఈ ఎన్నిక అన్యాయం, అక్రమం అంటూ హాహాకారాలు మొదలయ్యాయి. ముందు నుంచి కూడా ఈ ఎన్నిక కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు బాధ్యతలు అప్పచెప్పారు. ఈ ఎన్నికల్లో ఓడిపోతే దీని ఇంపాక్ట్ రాష్ట్రం అంతటా పడుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా అలర్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి, భారత్ రెడ్డి ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని రకరకాల ఎత్తుగడలు వేశారు. బెంగళూరులో తన నివాసం నుంచి వీళ్ళిద్దరూ కూడా పులివెందుల్లో చిన్న స్థాయి, గ్రామ స్థాయి, చిన్న స్థాయి నాయకులు కూడా ఫోన్లు చేసి గతంలో జరిగినవి ఏమైనా ఉంటే మర్చిపోండి, ఈసారికి పార్టీకి చేయండి, ఏమన్నా ఉంటే తర్వాత మనం కూర్చొని మాట్లాడుకుందామని అందరికీ నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేశారు. కానీ పని అవ్వలేదు. కొంతమంది అయితే అసలు ఫోన్లకు స్పందించలేదని తెలిసింది. అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని పట్టించుకోలేదని అసంతృప్తి. అలాగే చిన్న చిన్న కాంట్రాక్టులు చేసిన వాళ్ళు ఉంటారు కదా గ్రామాల్లో, చిన్న స్థాయి కాంట్రాక్టర్లు, 5 లక్షలు 10 లక్షల బిల్లులు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకి బిల్లులు ఇవ్వకపోవటం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళంతా మొన్న పోయినసారి ఓడిపోయిన తర్వాత ఆయన పులివెందుల వెళ్ళినప్పుడు బిల్లుల గురించి అడిగారు, చేతులు ఎత్తేసాడు జగన్మోహన్ రెడ్డి. ఈ అసంతృప్తి ఉన్న వాళ్ళంతా కూడా జగన్ వైపు వెళ్ళటానికి ఇష్టపడలేదు. చివరి 4-5 రోజుల్లో దీన్ని గమనించి భారత్ రెడ్డి కొంతమందిని పిలిచి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు సర్దుబాటు చేశారన్న వార్తలు కూడా వచ్చినాయి. అయినా ఫలితం లేదు. ఎన్నికల ఫలితాలు రాకముందే వైసీపీ డిఫెన్స్లో పడిపోయింది. సాక్షి అనుబంధ తోక మీడియాలు కూడా ఉన్నాయి కదా, వైసీపీని మోసే మీడియాలు, వీటన్నిటిలో కూడా ఏదో ఘోరం జరిగిపోయినట్టుగా గుండెలు బాదుకుంటున్నారు. వాస్తవానికి అక్కడ ఘోరాలు నేరాలు ఏం జరగలేదు. ఎన్నికలు చాలా ఏళ్ల తర్వాత ప్రజలంతా స్వచ్ఛందంగా పాల్గొన్న ఎన్నికలు అవి. 1-2 ఘటనలు మినహా 30 ఏళ్ల తర్వాత ఓట్లు వేసిన జనాలు ఉన్నారు. చాలామంది మీడియా ముందు బయటలు కూడా ఇచ్చారు, ఇప్పుడే వచ్చి ఓట్లు వేస్తున్నాం మేమని. చూడండి, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాం, ఫ్యాక్షనిజంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి. ఇద్దరు ముఖ్యమంత్రులు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం అది, అసెంబ్లీ నియోజకవర్గం అది. అక్కడ చాలామంది ప్రజలు 30 ఏళ్ళుగా ఓట్లు వేయలేని పరిస్థితి ఉందంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఆ ప్రజల్ని, ఆ సమాజాన్ని వీళ్ళు పెట్టారో అర్థం చేసుకోవాలి. ఇది ఫ్యాక్షనిస్ట్ భావజాలాలకు నిదర్శనం. ఇది ఒక ప్రాంతం అభివృద్ధి అయితే ప్రజల్లో ప్రశ్నించే తత్వం పెరుగుతుంది కాబట్టి, ప్రశ్నించే తత్వం ఉండకూడదు కాబట్టి అభివృద్ధి చేయకుండా అజ్ఞానంలో వాళ్ళని అట్లాగ పెట్టేశారు. బెదిరింపులతో బతుకుతున్నారు వీళ్ళు. తెలుగుదేశం కూడా 30 ఏళ్ళుగా ఈ నియోజకవర్గంలో బిక్కుబిక్కుమంటా రాజకీయం చేసింది. ధైర్యంగా ఎదుర్కొన్న సందర్భాలు లేవు. ఈ ఎన్నికలు మాత్రం వైఎస్ కుటుంబ ఆధిపత్యాన్ని సవాల్ చేసింది. జగన్మోహన్ రెడ్డి అహంకారాన్ని కూల్చేసింది. కడప జిల్లాలో కొత్త రాజకీయానికి తెరలేపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాయకులకు స్వేచ్ఛిస్తే ఎంత బాగా చేస్తారనేది ఈ పులివెందుల ఎన్నికల ద్వారా చూపించారు. బీటెక్ రవి, రామ్ గోపాల్ రెడ్డి, రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, చైతన్య రెడ్డి, సవిత, ఆదినారాయణ రెడ్డి వీళ్ళంతా కూడా చాలా సమన్వయంతో పనిచేశారు, సక్సెస్ అయ్యారు కూడా.
Like, share and subscribe to Rajaneethi channel.